Hello viewers, welcome to Havish Media. వర్షాకాలంలో దొరికే కూరగాయల్లో ఒకటి Boda kakarakaya. ఈ కూరగాయను ఈ సీజన్లో అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా తినాల్సిందే. ఏ సీజన్లో దొరికే పండ్లు కూరగాయలు కానీ ఆ సీజన్లో తినాలంటారు పెద్దలు. అందుకే ఆ సీజన్లో వచ్చే కూరగాయలు కూడా తప్పక తింటుంటారు. ఇప్పుడు వర్షాకాలం కావడంతో ఈ సీజన్లో దొరికే కూరగాయలు పండ్లు కొన్ని ఉంటాయి. అలాంటి కోవకే చెందుతుంది ఆ కాకరకాయ. దీన్ని Boda kakarakaya అంటారు. ఆగాకర, అంగాకర అని చాలా పేర్లతో పిలుస్తారు. ఎన్ని రకాల పేర్లున్నా ఆ కూరగాయ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందని తినేవాళ్ళు చెప్తుంటారు. ముఖ్యంగా వర్షాకాలంలో దొరికే ఈ ఆకాకరకాయ తింటే అస్సలు వదలరని చాలామంది అంటుంటారు. అయితే ఇప్పుడు వర్షాకాలం కావడం, సీజన్ కావడంతో ఆ కాకరకాయ వచ్చేసింది. అన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పుడు ఇది దొరుకుతుంది. ముఖ్యంగా విశాఖ సీతమ్మధార ఎంపీపీ కాలనీ రైతు బజార్లోను, అలాగే అక్కయ్యపాలెం రైతు బజార్లోనూ ఇది లభిస్తుంది. కానీ దీని ధర మాత్రం కాస్త ఎక్కువే. బహిరంగ మార్కెట్లో 200 రూపాయలకు కేజీగా దీని ధర ఉంది. అలాగే కేజీ 180కి మాత్రమే ఇప్పుడు రైతు బజార్లో అమ్ముతున్నారు. రైతు బజార్లో రెండు రకాల క్వాలిటీలు ఉంటాయి. ఒకటి దేశవాళీ రకం, ఇంకొకటి హైబ్రిడ్ రకం. చిన్న కాకరకాయలు దేశవాళీ ఉంటాయి. ఇవి దాదాపు 180 రూపాయలకి కేజీ లభిస్తున్నాయి. అలాగే పెద్ద సైజు ఉండేవి హైబ్రిడ్ ఆకాకరకాయలు. ఇవి కేవలం కేజీ 80 రూపాయలు మాత్రమే ఉంటాయి. అయితే దేశవాళీ ఆకాకరకాయ మాత్రమే టేస్ట్ ఉంటుందట. ఈ హైబ్రిడ్ ఆకాకరకాయ అంత టేస్ట్ ఉండదని కొందరు అంటున్నారు. అందుకే దేశవాళీ ఆకాకరకాయకే గిరాకీ ఎక్కువ. ప్రస్తుతం సీతమ్మధార రైతు బజార్లో ఇవి అమ్ముతున్నారు. ఇవి ఆల్రెడీ ఇతర మార్కెట్లోకి కూడా వచ్చేశాయి. దీంతో దీనికి డిమాండ్ కూడా బాగానే పెరిగింది. ప్రస్తుతం ఇక్కడ కేజీ 180 రూపాయలకు అమ్ముతున్నారు. పావు కేజీ 45 రూపాయల వరకు ఉంటుంది. అయితే చాలామంది వీటిని కొనుక్కోవడానికి ఆసక్తి చూపిస్తుంటారు. ఈ ధరలు ఇలాగే కొనసాగి 10 రోజుల తర్వాత క్రమంగా ధరలు తగ్గుతాయని, జనవరి వరకు ఈ పంట వస్తుందని రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ కొండబాబు చెప్తున్నారు. జనవరి ఫిబ్రవరి నెల వరకు ఈ పంట అందుబాటులో ఉంటుందని, మెల్లమెల్లగా ఈ ధరలు తగ్గుతాయని చెప్తున్నారు. ఆగస్టులో దీని ధరలు తగ్గే అవకాశం ఉన్న నేపథ్యంలో కేజీ 100 రూపాయలకే అందుబాటులో ఉండే అవకాశం ఉందని అంటున్నారు. మీలో ఎవరైనా ఈ రకమైన కాకరకాయ తింటే కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన హవీష్ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.